కరెంటు వాడిన దానిని బట్టి మీటర్ తిరుగుతుంది. మీటర్ రీడింగ్ను బట్టి కరెంట్ బిల్ను వేస్తారు. ఇది కరెంట్ బిల్ను జమ కట్టే పద్ధతి. అక్కడక్కడ కొంతమంది కరెంట్ బిల్ను కొంత తగ్గించుకునేందుకు అడ్డదారి ప్రయత్నాలు చేస్తుంటారు. తమకు తెలిసిన టెక్నిక్స్ ద్వారా మీటర్ను తిరగకుండా ఆపుతుంటారు. తద్వారా కరెంటు బిల్ తక్కువగా వస్తుంది. జనాలు ఇలా తెలివి మీరారు అనే ఉద్దేశంతోనే కరెంటు సంస్థ పాత మీటర్ల స్థానంలో కొత్త మీటర్లను మంజూరు చేసింది. మీటర్ అంతా సీల్ చేసి మరీ ఇంట్లో ఫిక్స్ చేసి ఇచ్చింది. దీనిని ట్యాంపరింగ్ చేయడానికి వీల్లేని విధంగా రూపొందించింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఆ మీటర్లని టీవీ రిమోట్తో ఆన్ లేదా ఆఫ్ చేస్తున్నారట వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, ఖమ్మం, నిజామాబాద్ జిల్లాలో పలువురు వినియోగదారులు. కొత్త మీటర్లు తప్పుడు రీడింగ్స్ వల్ల బిల్ ఎక్కువగా వస్తుందని చాలా మంది వినియోగదారులు కంప్లైంట్ చేసినా సదరు విద్యుత్ సంస్థ పట్టించుకోకపోవడంతో విసిగిపోయిన కొందరు వినియోగదారులు టీవీ రిమోట్తో మీటర్ల నియంత్రణ మొదలుపెట్టారట. సాఫ్ట్వేర్లో సాంకేతిక లోపం వల్లే అలా జరుగుతోందన్న అధికారులు మీటర్లు మార్చాలని నిర్ణయించారట.